హాయ్ గాయ్స్, జై గణేష. ఈరోజు మా వీధిలో అయితే మేము అందరం కలిపి వినాయకుని అయితే నిలబెట్టాము. ఆ వీడియోస్ అయితే తీసి ఒక వ్లాగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. చిన్న చిన్న వీడియోస్ మిస్ అయ్యాయి, అయినా కూడా వీడియోస్ అయితే పెట్టాను. చూడండి, మీకు వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది. సబ్స్క్రైబ్. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
నమో వై వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు తదాత్మ తత్ప్రచోదయాత్.
ఫుల్ వీడియో అయితే చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. Please do subscribe.
Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మొత్తానికి పూజ అయితే అయిపోయింది. పూజ అయ్యేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. తర్వాత ప్రసాదాలు పంచిపెట్టేసి లాస్ట్లో అయితే పానకండలు తీసుకున్నాము. పానకండలు తీసుకుని అలా మొత్తం హాయ్ బాబాయ్.
పుష్పం సమర్పయామి.
ఈవినింగ్ పూజ కూడా అయితే స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ రెండు అక్షంతలేండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
శ్రీమహాగణపతిం.
అలాగా ఆకు మీద విడిచి.
ఈవినింగ్ పూజ కంప్లీట్ అయ్యాక మేమైతే గే కొంచెంసేపు ఆడుకుని డ్యాన్సెస్ చేసి అలా అయితే వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For more videos subscribe to our channel.